అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, ఈజీగా మంచి స్నాక్ రెసిపీ అయితే తయారు చేద్దాం. తక్కువ టైంలో తయారు చేయొచ్చు. అలానే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక అరకప్పు ఉప్మా రవ్వని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. రవ్వ లావుగా ఉంటే ఒకసారి మిక్సీ పట్టామంటే కొంచెం మెత్తగా అవుతుందన్నమాట. ఇలా మిక్సీ పట్టిన రవ్వనైతే పక్కన పెట్టేసి ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ప్లేట్లో 2 కప్పుల గోధుమ పిండి, అలానే మనం ముందు అరకప్పు ఉప్మా రవ్వ మిక్సీ పట్టాం కదా, ఆ రవ్వ, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలానే కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. పిండి అనేది మంచిగా కలిసిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి 2 స్పూన్ల పిండిని పక్కకి తీసేసి కొంచెం నూనె వేసుకొని ఈ పిండి ఇంకొకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. హెల్తీగా చేసే స్నాక్స్, స్వీట్స్ అన్నీ ఉన్నాయి. కుదిరితే ఒకసారి చూడండి. వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పిండిని మరీ గట్టిగా కాకుండా మన వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ముందే ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డని సన్నగా తురుముకోవాలి. తురమడం కుదరదు అనుకుంటే మెత్తగా ఎనిపినా కానీ సరిపోతుంది. ముక్కలు ముక్కలుగా లేకుండా ఉంటే చాలు. ఇలా తురుముకున్న ఆలుగడ్డలో ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం అల్లం పేస్టు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి ఒక్కొక్క టీ స్పూన్ వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి సాస్లు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే 2-3 ఐటమ్స్తోనే మంచి స్నాక్ ఐటెం అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న ఆలుగడ్డ మిశ్రమం అయితే పక్కన పెట్టేసి మనం ముందు గిన్నెలోకి పొడి పిండి తీసుకున్నాం కదా, ఆ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పలుచగా అయ్యేలా కలుపుకోవాలి. పిండి అనేది మన వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా పక్కన పెట్టేసి మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిని ఇంకొకసారి మంచిగా కలుపుకొని ఒక పెద్ద సైజు చపాతీ అయ్యేలా ముద్దలుగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసిన పిండి ముద్దని పొడి పిండి వేసుకుంటూ పెద్ద చపాతీలా ఒత్తుకోవాలి. మనం చేసే చపాతీ అనేది ఇలా మన వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ పలుచగా కాదు, అలా అని మందంగా కాదు, ఇలా ఉంటే సరిపోతుంది.
ఇలా చేసిన చపాతీ పైన మనం ముందు తయారు చేసుకున్న ఆలుగడ్డ మిశ్రమం ఉంది కదా, అది పెట్టి చపాతీ అంతా స్ప్రెడ్ చేయాలి. ఆలుగడ్డ మిశ్రమం అనేది చపాతీ అంతా పెట్టిన తర్వాత మన వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఆలు మిశ్రమం అనేది బయటికి రాకుండా అంతా రౌండ్గా మడిచేసిన తర్వాత లాస్ట్కి కొంచెం వాటర్తో వేసి ఫోల్డ్ చేసామంటే అది విడిపోకుండా ఉంటుంది. తర్వాత మన వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్ని చపాతీలు ఇలానే చేసి ఆలు మిశ్రమం పెట్టి కట్ చేసుకోవడమే. తర్వాత ఒక్కొక్క ముక్కని తీసి ఇలా నొక్కామంటే బయటికి రాకుండా ఉంటుంది. అన్నీ ఇలానే తయారు చేసుకొని మనం ముందు పిండి తీసి నీళ్లతో కలిపి పక్కన పెట్టాం కదా, ఆ పిండితో ఒక్కొక్క ముక్కని ముంచి నూనెలో వేయాలి. అప్పుడు మనం పెట్టిన ఆలు మిశ్రమం అనేది చీదకుండా చిందకుండా ఉంటుందన్నమాట. ఆయిల్ అనేది మీడియం హీట్ ఉన్నప్పుడు ఇవి వేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా బంగారు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చిన్నపిల్లలు అయితే మంచిగా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ లాగైనా లేకపోతే స్నాక్ బాక్స్లోకైనా పప్పుచారు చేసినప్పుడు సైడ్ డిష్గా అయినా కానీ చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక వాయి అయితే వేగిపోయినాయి కదా, వీటిని తీసేసి రెండో వాయి కూడా వేసేద్దాం. ఇలా మంచిగా ఇంట్లోనే గోధుమ పిండితో మనం స్నాక్ తయారు చేసి ఇచ్చామంటే పిల్లలు సమోసాలు, పానీపూరీలు వీటి జోలికి వెళ్లకుండా ఉంటారు. ఇవి సాసులు ఏమీ లేకుండా ఉత్తి తిన్నా కానీ బాగానే ఉన్నాయి. చట్నీలు సాసులు ఏం అవసరం లేదు, ఉత్తి అయినా చక్కగా తినేస్తారు. ఒక్కొక్క వాయి ఒక్కళ్ళే తింటారనమాట, అంత బాగున్నాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అయినా కానీ ఒక కప్పు గోధుమ పిండి, ఒక ఆలుగడ్డ ఉంటే చాలు, మంచి స్నాక్ అయితే తయారు చేసి ఇచ్చేయచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒక్కసారి చూడండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.